నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ స్వాగతం. వివిధ పేపర్లను ముఖ్యాంశాలు ఒకసారి చూసుకుంటే ఆ సాక్షి, ఈనాడు, నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ వివిధ పేపర్లకు సంబంధించిన ఒక ముఖ్యాంశాలు ఒకసారి చూసుకున్నాం. ఏంటంటే ఆ గత కొద్ది రోజుల నుంచి కంచ గచ్చిబౌలి ఆ కేంద్ర విశ్వవిద్యాలయం సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమి గురించి ఆ అధికార పక్షాలు మాయ అని చెప్పేసి అంటే ప్రతిపక్షాలు ఇది కాదు, దీనివల్ల ఆ మొత్తం నాశనం అయిపోతుంది, అది విద్యార్థులు చెందాల్సిన ఆస్తి, ఇది ప్రైవేట్ వస్తువులకు కొమ్ము కాస్తే బాగుండదు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మన టిఆర్ఎస్ నిన్న సంబంధించినటువంటి మన కేటీఆర్ కూడా అంటాను ఏంటంటే ఇది ప్రభుత్వ ఆస్తి, దీనివల్ల మేము తర్వాత మేము అధికారంలోకి వస్తాం, ఈ భూములు ఎవరు కొనొద్దు, మళ్ళీ తర్వాత ఇది మేమే తీసుకుంటాము, ఇది ప్రభుత్వానికి చెందాల్సిన ఆస్తి అని చెప్పేసి అంటాను. దీన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మరి గతంలో కూడా టిఆర్ఎస్ ప్రభుత్వము కోకాపేటకు సంబంధించిన భూములు అమ్మింది, దాని వ్యవస్థ మొత్తం తీసుకొని రావాలని చెప్పేసి అంటారు. అధికార పక్షాలు ప్రతిపక్షాలు ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటా ఉన్నారు. కాకపోతే ఈ అన్నిటి మధ్యలో సుప్రీంకోర్టు ఒక ఆలోచన చేసింది, ఇప్పటివరకు అయితే ఆపండి, దీనికి సంబంధించినటువంటిది పూర్తిది పదహారో తారీఖు లోపల మాకు నివేదిక ఇవ్వండి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే దానికి సంబంధించిన కాడ అక్కడ మొత్తము వన్యప్రాణులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి. దీనివల్ల ఆ వన్యప్రాణులకు ఇబ్బంది జరుగుతూ ఉంటుంది, వాళ్ళు చనిపోతా ఉన్నారు. ఇది దగ్గరలో ఉన్నటువంటి ఆ ఇళ్లలోకి వస్తున్నది కాబట్టి వాళ్ళకు కనీసం గూడు లేకుండా చేస్తాండ్రు, ఆ మూగజీవాలు చచ్చిపోతాయి అని చెప్పేసి ఆ మిగతా పేపర్లలో ఇస్తాండ్రు. కానీ ఇది అధికార పక్షానికి సంబంధించిన వాళ్ళు ఇది అమినేషన్ లో క్రియేట్ చేసింది, ఆడ జంతువులే లేవు, పక్షులే లేవు అని చెప్పేసి అంటారు. మరికొన్ని ఇళ్లలో చూసుకుంటేనేమో ముఖ్యమంత్రి గారేమో లేవని చెప్పేసి అంటారు, ఇక్కడనేమో ఇవి ఉన్నాయని చెప్పేసి కొన్ని పేపర్లలో ఇవి ఇచ్చిండ్రు. క్షేత్రస్థాయిలో అక్కడ ఉన్నటువంటి వాళ్లకు తెలుస్తుంది అక్కడ ఏమున్నది ఏం లేదు అనేది తెలుస్తుంది. ఇంకో విషయం కూడా ఏంటంటే ఆ సంబంధించినటువంటి జంతువులు అన్ని అమినేషన్లు గతంలో పెట్టినటువంటి ఇన్స్టాగ్రామ్ లో సంబంధించినటువంటి ఫోటోలు పెడతాండ్రు. అది నిజానికి అక్కడ ఏం లేవు, కాకపోతే ఇది పెద్ద రాద్ధాంతం చేస్తారని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి గారు సంబంధించినటువంటి ప్రభుత్వ యంత్రాంగం అది చెప్తా ఉన్నది. ఏదేమైనప్పటికీ దానికి సంబంధించి కోర్టు ఆ ఒక ఆవశ్యకత చెప్పింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని నడవాల్సిన అవసరం ఇది రాష్ట్ర ప్రభుత్వం పైన ఆ ప్లస్ ప్రతిపక్షాల పైన ఉంటది అని చెప్పేసి భావించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఒక పక్కనేమో అమ్యునేషన్కు సంబంధించిన బొమ్మలు ఇవి, ఆ దీనివల్ల ఏది లేదని చెప్పేసి వాళ్ళంటే అంటే లేదు లేదు అమ్యునేషన్ కాదు, ఇది నిజంగా జనాలలోకి వస్తాయి, దీనికి ఏం బాధ్యత వహిస్తారో ప్రభుత్వమే చెప్పాలి అని చెప్పేసి ఆ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంది ఎక్కడ ఏం జరుగుతుంది ఒకసారి చూడాల్సిన అవసరం ఉంటుంది.
అంటే పేపర్ వాళ్ళు తప్పు రాస్తాండ్రా మరి, లేకపోతే ఆడ జరిగేటువంటి విషయమే తప్ప అని చెప్పేసి చూడాల్సిన అవసరం. ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి గారు కూడా నేను ఒకటి చెప్తాను, బలంగా చెప్తా ఉంటే ఇది అమ్యునేషన్ సంబంధించిన విషయం. ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళను ఆ వాళ్ళ మీద కేసులు పెట్టండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తాను. ఇది మరి ప్రశ్నిస్తే కేసులు పెడతారా, నిజంగా ఉన్న చెప్తున్న కేసులు పెడతారా ఆలోచించాలి. కంచబోలు నిషేధించినటువంటి దాంట్లో ఒక ఎన్టీఆర్ నగర్లో ఓ ఇంట్లోకి జింక చేరింది అని చెప్పేసి ఓ ఇది కూడా ఇచ్చిండ్రు. నిన్న కుక్కల దాడికి సంబంధించి అక్కడ యూనివర్సిటీ ముందు, హాస్టల్ ముందు ఒక జింక కూడా చనిపోయింది అని చెప్పేసి ఆడ యూనివర్సిటీ వాళ్ళు అంటారు. కానీ ప్రభుత్వం ఏమో అమ్యునేషన్ ఇది మాత్రం క్రియేట్ చేసిండ్రు, దీనివల్ల ఏది లేదు, ఆ ఇదేదో మభ్యపెట్టడానికి చేస్తాండ్రు అని చెప్పేసి వాళ్ళు ఇస్తా ఉన్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం పోతుంది అనే దాన్ని ఆలోచన చేస్తే ఇది అధికార పక్షాలు ఏదో తప్పుదోవ పట్టిస్తుందని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆడ జరిగేది ఏంది, కోర్టు అయితే పదహారో తారీఖు వరకు టైం ఇచ్చింది. ఆ పదహారో తారీఖు లోపల దానికి సంబంధించినటువంటి ఆ క్షేత్రస్థాయిలో అఫిడవిట్ను ప్రభు కోర్టుకు సమర్పించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇది విషయాన్ని ఏదేమైనా కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి దాన్ని ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఆ ఇక్కడ మన నమస్తే తెలంగాణలో, సాక్షిలా కొన్ని పేపర్లలో ఇది బలంగానే ఇచ్చిండ్రు. ఇది ఏమో ఇదేమో జింక ఇళ్లలోకి వచ్చింది, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఇక్కడ చనిపోతా ఉన్నది అని చెప్పేసి అది వార్త అయితే ఇచ్చిండ్రు. ఇక దాన్ని ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక మరి ఇక్కడ వీళ్ళు ప్రతి అధికార పక్షాలు ప్రతిపక్షాలు అసలు ప్రభుత్వాన్ని నడిపిస్తారా లేకపోతే ఆ జనాన్ని మాత్రం ఇబ్బందులకు గురి చేస్తారా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి జనం అనుకుంటా ఉన్నారు. ఇక చూడాలి ఇక అది వార్త. ఇంకోటి, నిన్న ముఖ్యమంత్రి గారు సంబంధించి ప్రొఫెసర్లకు ఆ యూనివర్సిటీలకు సంబంధించిన ఒక వార్త ఇచ్చిండ్రు. అది అన్ని పేపర్లలో.